ఏంటి రచ్చ, ఇలా చేస్తే లోపలేస్తారు.
Order, order, order,
పైకి అక్కొచ్చింది.
order, order, silence.
Silence. Good morning your honour. I'll come straight to the point. ఈ డైరెక్టర్ ప్రొడ్యూసర్ కలిసి పదేళ్ల పాటు జనం ప్రేమించిన ఓ న్యాయవాదిని చంపేశారు.
అవునా? మర్డర్ జరిగితే మరి పోలీసులు ఏం చేస్తున్నారు? ఇందులో ఎఫ్ఐఆర్ కాపీ కూడా లేదే.
ఉండవు మేడం, ఉండనివ్వం. కోర్టు ముందు పోలీస్ కాన్వాయ్నే లేపేసిన అడిగే పోలీసు వాళ్ళు లేరు. ఒక్క లాయర్ ఏంటి, పోలీసులు, డాక్టర్లు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఇంజనీర్లు, ఏకంగా కొన్ని వందల మందిని లేపేశాం.
మరీ ఇంత దారుణంగా ఒప్పేసుకుంటున్నారు మీరంతా అప్రూవర్సా?
కాదు, క్రియేటర్స్.
కాదు, ఎంతో మంది మగాల్ని లేపేసినా మేడం, ఏ ఒక్క మగాడు కోర్టుకు తీసుకురాలేదు. అలాంటిది ఈ లేడీ కిలాడి మీ ముందుకు తీసుకొచ్చింది.
కిలాడియా? ఏ మాటలు మాటలు మర్యాదగా రాని కొడక్క ఏమనుకుంటున్నావో పీక కోస్తా
ఆర్డర్, ఆర్డర్,
రే, వాళ్లతో మీకేంట్రా?
చెప్తున్నా.
ఎందుకు తెస్తారు? వాళ్ళు చిన్న చిన్న క్యారెక్టర్లు వేసుకునేవాళ్ళు. వాళ్ళు లాయర్ ఝాన్సీ ఒకటేనా?
చెప్పరా ఒకటేనా?
కొత్త కోర్టు నిలబడండి
ఏ కొడక్క కిట్టి పిసుకుతా చెప్తున్నా. నువ్వు ఒక్క మాట.
సైలెన్స్. ఏయ్ దిగో, బాందిగో.
మేడం.
జయలలిత గారు ఓకే ఓకే.
ఇంతకు మీరు మర్డర్ చేశామంటున్నది
లాయర్ ఝాన్సీని మేడం.
లాయర్ ఝాన్సీ అంటే నువ్వే కదా?
ఎస్ మ్యామ్, టీవీలో ఎప్పుడు చూడలేదా?
మ్యామ్, మన వాళ్ళు మీకు సరిగా బ్రీఫ్ చేసినట్లేరు. ఈవిడ కేసు పెట్టింది సీరియల్లో తన క్యారెక్టర్ లాయర్ ఝాన్సీ అనే పాత్రని సగంలో చంపేశారని.
క్యారెక్టర్ని చంపేశారని కోర్టుకెక్కావా?
Of course.
మీకు సీరియల్స్ గురించి పెద్దగా నాలెడ్జ్ లేనట్టుంది. లేకపోతే ఇందాక అక్కొచ్చినప్పుడే చూసి లేచి నుంచి దండం పెట్టేవారు.
అరే ఇందాక రాగానే కనుగుట్టి పైకి లేపా లేగలా కుల్లా
ఈగో ఏమో.
ఏయ్
అక్క నాయకత్వం, లాయర్ ఝాన్సీ నాయకత్వం.
వర్దిల్లాలి వర్దిల్లాలి.
చూసారా మ్యామ్, ఇది నా ఫ్యాన్ ఫాలోయింగ్. నాది మామూలు పాత్ర కాదు, అందుకే దాన్ని చంపిన ఈ దుర్మార్గులకి ఐదు నెలల సాధారణ జైలు శిక్ష మరియు
ఆగాగు, ఆ శిక్ష ఒక్కటి నాకు వదిలే, నేను వేస్తాను.
ప్రొసీడ్.
వేసేయండి వేసేయండి.
ఈ కోర్టు షూటింగ్లు ఇస్తారా?
ఇస్తారు.
రెంట్ ఎంత తీసుకుంటారు?
ఆవిడ అడుగు చెప్పుద్ది.
అసలు బేస్లెస్ కేసును కోర్టుకు తీసుకువచ్చి పవిత్రమైన న్యాయస్థాన ఆవరణాన్ని కాసేపు షూటింగ్ వాతావరణంగా మార్చినందుకు కుమారి శిరీష మొదటి తప్పుగా భావిస్తూ లీగల్ కౌన్సిల్ వారికి లక్ష రూపాయలు డొనేట్ చేయవలసిందిగా ఆదేశిస్తూ వారం రోజుల పాటు కోర్టులో జరిగే వాద ప్రతివాదనలను అబ్జర్వ్ చేయాలని, ఒక సీనియర్ లాయర్ దగ్గర జూనియర్గా ప్రాక్టీస్ చేసిన తర్వాతే ఏ కేసైనా టేకప్ చేయాలని మరియు న్యాయస్థానంలో ఆమె అసిస్టెంట్స్ ప్రవర్తనని తప్పుపడుతూ పది రోజుల పాటు సరిపోదు, నెల రోజుల పాటు సాధారణ జైలు శిక్ష విధిస్తూ ఉత్తర్వులు జారీ చేయడమైనది.
లాయర్ ఝాన్సీ, దీన్ని ఇంతటితో వదలొద్దు. టీవీలో డిస్కషన్స్ పెట్టి హైకోర్టుకు వెళ్ళి సుప్రీంకోర్టులో గెలుద్దాం.
అక్కర్లేదు. నన్ను ఏ జడ్జ్ అయితే అవమానించిందో ఆవిడ ఆశ్చర్యపోయేలా ఇదే కోర్టులో నేను అద్భుతంగా వాదించి సభాష్ అనిపించుకొని, లాయర్ ఝాన్సీ నేను మీ వీరాభిమాన్ని, can I take a selfie with you అనే స్థాయికి వస్తా.
ఓ అవునా?
మీ దగ్గర జూనియర్ గా జాయిన్ అయ్యి నేనేంటో నిరూపిస్తా.
ఏ నా దగ్గర జూనియర్ అనేది టంగ్ స్లిప్ అయినట్టున్నా. I can't I can't I can't I can't.
Why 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 why
అన్నిసార్లు why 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 అన్నారు. వై
తమ్ముడు, మనది చిన్న డైలాగ్ అయినప్పుడు చెప్పిందే పదిసార్లు నొక్కి చెప్తే అవతల వాళ్ళు డైలాగ్ కన్ఫ్యూజ్ అయ్యి సీన్ మన కంట్రోల్లోకి వస్తుంది.
ఇన్ని తెలిసి నిన్ను నా జూనియర్ గా జాయిన్ చేసుకున్న సీనియారిటీ తగ్గించుకోలేను. అవసరమైతే అల్లు అరవింద్ గారితో మాట్లాడి ఆహాలో ఒక వెబ్ సిరీస్ యాక్ట్ చేసే అవకాశం ఇప్పిస్తా. కానీ I can't handle. I'm sorry I'm sorry I can't I can't I'm sorry.
senior senior Sorry అండి సీనియర్, హీరోయిన్ వచ్చి జూనియర్ లాయర్ గా జాయిన్ అవుతానంటే జాయిన్ చేసుకోవచ్చు కదా నువ్వు మరీని.
రే, నేను పెళ్ళాం పోస్ట్ ఇచ్చి పక్కన పెట్టుకుందాం అనుకుంటుంటే నువ్వు జూనియర్ ఆర్టిస్ట్ అంటావేంటారు? జూనియర్.
అదేనా మీ డెసిషన్?
అదే అదే అదే
అయినా వదలను, మీరు నన్ను జాయిన్ చేసుకొని తీరాల్సిందే.
జాయిన్ అయిపోదాం. ప్లాన్ అదే కదా.
నేను వెళ్ళి కారు తీస్తా.
తీతి.
సాలా, నేను ఒకడి దగ్గర డబ్బులు గుంజుడే గాని ఇచ్చేదుండదురా. అలాంటిది నా దగ్గరే లక్ష లక్షలు తీసుకుంటూ ఇంకా సరిపోవని నసుగుతావేంద్రా?
సార్, మీ తమ్ముడు మర్డర్ చేసింది top industrialist Nakkanti Satyanarayana sir. Opposite party వాళ్ళు అన్ని ఆధారాలతో కోర్టులో సబ్మిట్ చేస్తున్నారు సార్. ఇలాంటి క్రిటికల్ కేసులో గెలవాలంటే ఈ బండల్ సరిపో సార్, పెద్ద బండల్ ఇవ్వండి సార్.
వదిలే సాలా.
ముందు బాయ్ చెప్పేది విను బే.
ये नैला दैला बूढ़े से कहां से होता सब काम? मैं बोला देखो पक्का कमर्शियल लॉयर, उनसे होता देखो काम।
అదన్నమాట సంగతి. Don't worry Ayub Khan, I'll take care of you.
నా దగ్గర కమిట్ అయితే సూసైడ్కి కమిట్ అయ్యి స్టూల్ తన్నేసినట్టే.
నేను అంతే, ఎవడైనా చావటాన్ని నా కారు ఎదురుగా వచ్చి నిలబడితే డైరెక్ట్గా ఎక్కిచ్చేస్తా లీగల్గా. అయినా సరే నీకు ఓకే అనుకుంటే చేయగలుపు, నీ తమ్ముడిని బయటికి తీసుకొచ్చేస్తా.
వీళ్ళేంటయ్యా అందరు ఒకేలా ఉన్నారు? వీళ్ళలో మర్డర్ చేసింది ఎవరు?
ఎవరేంటి your honour, he's the guy Jaleel Khan.
ఆడు జలీల్ ఖాన్ అయితే నేను షారుఖ్ ఖానా? మేహూ జలీల్ ఖాన్.
నేనే అన్నాడు కదా your honour, ఆ మధ్యలో వాడే Ayub Khan brother Jaleel Khan.
Correct mister prosecutor. ఏంటి మరి అంత కన్ఫ్యూజ్ అవుతున్నారు?
మీరు ఇలా కోర్టుని కన్ఫ్యూజ్ చేస్తారనే I witness తో వచ్చా. సెక్యూరిటీ లింగయ్య.
దండాలయ్యా, దండాలు బాబు.
అయ్యా లింగయ్య గారు, అక్కడ ఎదురుగా ఉన్న నలుగురిలో సత్యనారాయణ చంపిన జలీల్ ఖాన్ అతనా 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 చూసి చెప్పగలరా?
అయ్యా. గలను సారు.
ఎక్కడికి?
దగ్గర పోయి చూసి చెబుదామని.
అంటే ఆ రోజు మర్డర్ జరిగేటప్పుడు దగ్గర స్టైలిష్ గా చూసారా?
ఇంత దూరం నుంచే చూసా.
మరి ఇక్కడి నుంచే చెప్పండి.
అది ఈ మధ్య సైట్ కాస్త పెరిగిందయ్యా. ఇక్కడ నుంచి చూసి చంపింది ఒరిజినల్లో డూప్లికేటో చెప్పడం కష్టమేనయ్యా.
మిస్టర్ ప్రాసిక్యూటర్, మీ I విట్నెస్కి I లేదు, ఈ సాక్ష్యం చెల్లదు.
ఏంటి your honour ఇదంతా? ఇలా తీసుకొచ్చిన ప్రతి సాక్ష్యాన్ని పిసికేస్తే ఎలా? జలీల్ ఖాన్ కాల్ చేసి వార్న్ చేయడం మీకు ఇచ్చిన కాల్ లిస్ట్ లో ఉంది. అది అతని సెల్ లేని కన్ఫర్మేషన్ ఉంది.
మా దగ్గర ఇంకో ఇన్ఫర్మేషన్ ఉంది.
ఏంటి ఏంటి ఏముంది?
మర్డర్కు వారం రోజుల ముందే తన సెల్ దొంగతనం చేయబడిందని పంజగుట్ట కేసులో కంప్లైంట్ ఇచ్చాడు. కావాలంటే మీరే చెక్ చేయండి your honour. Your honour, నా క్లయింట్స్ అయూబ్ ఖాన్ని తన తమ్ముడిని కేసులో ఇరికించడానికి తన సెల్ కొట్టేసి సేమ్ వాయిస్తో మాట్లాడి తన పోలికలను ఇంకో మనిషిని తీసుకొచ్చి తన చేత మర్డర్ చేయించి వీడియో తీయించి మరీ యూట్యూబ్లో అప్లోడ్ చేశారు.
ఇదంతా నా సీరియలే, episode number triple one four.
మీ సీరియలా? అమ్మ నా సీనియర్.
Your honour, మీకు ఇంకా క్లారిటీ కావాలంటే ఆ రోజు మర్డర్ జరిగిన టైంకి జలీల్ ఖాన్ సాయిబాగుల్లోనే ఉన్నాడని నిరూపించే సీసీటీవీ ఫుటేజ్ రెడీగా ఉంది.
ఇలాంటి గ్రాఫిక్స్ వంద చేయింతాను నేను మా జూనియర్స్తో.
ఇవి కావు గ్రాఫిక్స్ అంటే. అసలు గ్రాఫిక్స్ ఎలా ఉంటాయో చూపించనా? జడ్జి గారే మర్డర్ చేసినట్టు ఇంకో ఫుటేజ్ రెడీగా ఉంది, చూస్తారా?
ఆపోయా స్వామి, అటు ఇటు తిప్పి మొత్తానికి నన్ను ఇరికించేటట్టున్నావు. టీవీ కట్టే
అయిపోయి లాగేశాడు. ఇంకా
ఇప్పుడు నువ్వు చెప్పేదేంటి? ఇలాంటి వ్యక్తిలాని ఇంకొకరిని రెడీ చేసి అతనితో ఆ మర్డర్ చేయించారంటావు. కానీ ఇతనిది మరీ టిపికల్ ఫేస్ లా ఉంది కదా, ఇంత దగ్గరగా ఎక్కడ దొరుకుతారు?
నేను చెప్తా your honour, ఇలాంటి ఐడియాలు బోల్డ్ ఉంటాయి మా దగ్గర.
ఈ తింగారు ఇప్పుడు ఏమాగిద్దో.
మా దగ్గర దొరుకుతారు your honour. ఎంత మాటలు పడ్డ మొహమైనా సరే ఇలా పట్టేస్తాడు మా జూనియర్ కోఆర్డినేటర్.
అమ్మని,
మనం అప్పుడు క్యారెక్టర్ని బట్టి ఎలా కావాలంటే అలా మేకప్ చేయించుకొని సేమ్ అతనిలాగే తయారు చేయొచ్చు. మీకు విషయం తెలుసా, జ్వరం వచ్చి నేను షూటింగ్కి వెళ్ళినప్పుడు నా డూప్ని పెట్టి ఎపిసోడ్ మొత్తం కంప్లీట్ చేసేవాళ్ళు. అంతెందుకు, మన హీరోలు కూడా రోప్ షాట్లు రిస్కీ షాట్లు చేయాలంటే డూపే కదా.
ఇది కూడా తెలుసా తల్లే?
మీరు గమనిస్తే మీకే తెలుస్తుంది your honour.
సరే, ఇంతకి నువ్వు ఒరిజినలే కదా?
ఇంత డైలాగ్ వర్షన్ డూపుల వల్ల ఎలా అవుతుంది?
అయితే ఈ మర్డర్ కూడా అలాగే జరుగుండొచ్చు అంటావు.
No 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 no.
Yes your honour, అదే జరిగింది.
మేరా బాయ్ జీత్ గయే.
ఏ దొంగ,
హే, అడిగే తీసుకున్నా, కేసు గెలిచినందుకు ఆడే గిఫ్ట్గా ఇచ్చాడు.
వాచ్ అడిగే తీసుకున్నారు, కానీ నా ఎపిసోడ్ మాత్రం నాకు క్రెడిట్స్ ఇవ్వకుండా కొట్టేశారు.
నీ ఎపిసోడా?
మరి మీ ఓనా ఆర్గ్యుమెంట్ అంతా? నైట్ నా ట్రిపుల్ వన్ ఫోర్ ఎపిసోడ్ చూసి ఆ లైన్ ఎత్తేసి కంటెంట్ అటు ఇటు మార్చేసి నాలాగా ఆర్గ్యూ చేసి గెలిచేశారు. తెలుస్తుందిగా బాడీ లాంగ్వేజ్. Your honour.
ఏంటి, నీ సీరియల్ ఎపిసోడ్ కొట్టేసి నేను కేసు గెలిచానా?
Of course.
అది నీ లేడీ బాడీ లాంగ్వేజ్ పెట్టుకొని
ఒప్పుకోండి, నేనేం ఫీల్ అవును, ఎందుకంటే నేను మీ దగ్గర జూనియర్ గా జాయిన్ అవుతున్నాను కాబట్టి.
నేను జాయిన్ చేసుకోనుగా.
ఎందుకు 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 ఎందుకు?
ఎందుకా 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 ఎందుకంటే నువ్వు నాకు బాగా నచ్చావు కాబట్టి.
ఆహా.
నీలాంటి అందాల రాసి నా దగ్గర జూనియర్గా జాయిన్ అయితే ఆటోమేటిక్గా లైన్ అనిపిస్తుంది కాబట్టి. టింగ్ టింగ్ టింగ్, నీ చేతుల్ని నా చేతులతో అలా టచ్ చేయాలని, నీ పెదాల్ని నా పెదాలతో ముద్దు పెట్టుకోవాలని, నీ కాల్ని నా కాలుతో అలా తొక్కాలని, టైం చూసి నీ బాడీ మీద నా టోటల్ బాడీ అలా బెండ్ అయిపోవాలని.
Cut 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 cut. ఎంత మంచి ఫీలింగ్ వాటల్లో చెప్తే రీచ్ ఉండదు.
మరి?
పాటలో చెప్పండి, మంచి మ్యూజిక్తో రిచ్ సెట్ పడితే.